Hi friends, Telangana రాజకీయాలు మాట్లాడుకుని చాలా రోజులైంది కదా మన ఛానల్లో. కాంగ్రెస్ పార్టీ హిపోక్రసీ ఏ స్థాయిలో ఉంటుందో, టీఆర్ఎస్ పార్టీ నీవు నేర్పిన విద్యయే నీరజాక్షలాగా టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులు ఎలా టీఆర్ఎస్ పార్టీ మెడకు చుట్టుకుంటున్నాయో ఒకసారి మనం తెలంగాణ రాజకీయాలు గమనిస్తే అర్థమైపోతుంది. అలాగే నేషనల్ పాలిటిక్స్తో కలిపి టాప్ యాంగిల్లో చూస్తే ఇంకా చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ విషయం ఏంటంటే, B R S party alias T R S party car టైర్లు పంచర్ అయిపోయి కారు దాదాపు డొక్కు డొక్కుగా మారిపోయి షెడ్డుకు తరలి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక అటువంటి కారులో ఎవరైనా సరే ఎందుకు ప్రయాణం చేయాలనుకుంటారు చెప్పండి? ఆ కారు దిగేసి హస్తం గుర్తుతో చెయ్యి కలుపుతూ వరుసగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. నాయకులు చేరుతున్నారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళతో పాటు వాళ్ళ క్యాడరు, వాళ్ళందరూ కూడా అంటే కార్యకర్తలు, వాళ్ళ ఫ్యాన్స్, వీళ్ళందరూ కూడా జాయిన్ అయిపోతూ ఉంటారు. పెద్ద పెద్ద లీడర్స్ కడియం శ్రీహరి గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కే కేశవరావు లాంటి వారు ఈ పాటికే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిపోయారు. అలాగే టీఆర్ఎస్ నుంచి తెల్లం వెంకట్రావు గారు, దానం నాగేందర్, డాక్టర్ సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్, ఇట్లా ఒక్కొక్క నేత కారు దిగడము, వెళ్ళి రేవంత్ రెడ్డి గారి సంకనెక్కడం, ఇది జరుగుతోంది. టీఆర్ఎస్ పార్టీ దాదాపు ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితి వస్తోంది. టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఏ స్థాయిలో చీకొట్టారో మనకు అసెంబ్లీ ఎలక్షన్స్లో కాస్త అర్థమయ్యింది. అంటే థర్టీ నైన్ సీట్స్ మాత్రమే గెలుచుకుంది టీఆర్ఎస్ అసెంబ్లీ ఎలక్షన్స్లో. సిక్స్టీ ఫోర్ సీట్స్ బొటాబొటి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అదే పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి టీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీటు కూడా దక్కనటువంటి పరిస్థితి. ప్రజలు తూపానాకొద్దు అని చెప్పి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నటువంటి పరిస్థితి. సో ఇది జరుగుతుంది. మరి ఏమన్నా వీళ్ళు ఏమన్నా సొక్కమా, వీళ్ళ మీద ఏమన్నా జాలి పడాలా టీఆర్ఎస్ మీద అని అంటే జాలి కలగడం లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు ఈ పార్టీ వలసలను అంతకంటే భయంకరంగా ప్రోత్సహించిన వ్యక్తి. సేమ్ టిట్ ఫర్ టాట్ లాగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి అదే చేస్తుంది అన్నది ఒక కోణం మాత్రమేనండి. అన్నట్టు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఆయన సైకిల్ గుర్తు మీద గెలిచారు. ఎప్పుడైతే తెలంగాణ విడిపోయిందో ఇవన్నీ అయ్యాయో ఇక టీడీపీకి ఇక్కడ ఏమీ లేదు అని చెప్పి వెంటనే పచ్చకండువా తీసి అక్కడ పక్కన పారేశారు. ఇమ్మీడియట్గా కేసీఆర్ గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని తీసుకోవడం తీసుకోవడమే మంత్రిని చేసి పడేశారు. ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అండి మా చిన్నప్పుడు సికింద్రాబాద్ మోండా మార్కెట్లో చూస్తూ ఉండేవాళ్ళము. ఈయన వాళ్ళందరూ ఆయనకు సంబంధించిన వాళ్ళు, పనివాళ్ళు వాళ్ళందరూ ఈ ఆలుగడ్డల వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడి నుంచి ఆయన ఎదిగారు. సరే, టీడీపీలో తిరిగాడు, అంత బాగానే ఉంది. కానీ టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత గులాబీ కండువా కప్పుకొని మంత్రి అయ్యాడు తలసాని శ్రీనివాస్ యాదవ్. మరి ఎట్లా మంత్రిని చేశాడు ఆయనను కేసీఆర్, ఆలోచించండి. అలాగే సబితా ఇంద్రారెడ్డి గారు, ఆమె చేవెళ్ల చెల్లెమ్మ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి అన్నం పెట్టింది. ఇవన్నీ కూడా మనకు మీడియాలో ఫోటోలు అవి ఇవన్నీ వచ్చేవి. కాంగ్రెస్ పార్టీలో ఉండేది ఆవిడ. ఆ తర్వాత ఏమైందండి, ఆమె గెలిచిందేమో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద. తర్వాత ఏం చేసింది ఆమె? టీఆర్ఎస్ పార్టీ గులాబీ కండువా కప్పుకొని కారెక్కి కూర్చున్నారు ఆమె. ఇట్లా చాలామంది అండి. కాంగ్రెస్ పార్టీలో అయితే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో పన్నెండు మంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్. అంటే దాదాపు కాంగ్రెస్ను ఖాళీ చేయాలి అన్న లక్ష్యంతో కేసీఆర్ పనిచేశాడు. నయానో భయానో బెదిరించో ఆశపెట్టో ఏదో చేసి మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను క్యాడర్ను మొత్తం లాగిపారేశాడు కేసీఆర్ లాస్ట్ పది సంవత్సరాలలో కనుక మీరు చూస్తే. అవే పనులు ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయాలి అన్న లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నట్టు స్పష్టంగా మనకు కనిపిస్తోంది. ఇప్పటి వరకు అండి బీఆర్ఎస్ పార్టీని దాదాపు పన్నెండు నుంచి పదమూడు మంది వీడిపోయినటువంటి పరిస్థితి. అంటే కారు పార్టీకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల నుంచి ఇరవై ఐదు ఎమ్మెల్యేలు మాత్రమే మిగిలేటటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ పార్టీ మీద కూడా మనకేం జాలి కలగట్లేదు. అప్పుడు నువ్వేం చేసావో ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే చేస్తున్నాడు అన్న కోణం. ఇంతకంటే కోణం మనం టాప్ యాంగిల్లో చూస్తే కాంగ్రెస్ కూడా ఎంత దిక్కుమాలిన పార్టీ అన్నది అర్థమవుతుంది. ఒకసారి టాప్ యాంగిల్లో జూమ్ చేసి చూద్దామా, నేషనల్ లెవెల్తో కలిపి చూద్దామా ఏం జరుగుతుందో హిపోక్రసీ కాంగ్రెస్ పార్టీది. ఎమ్మెల్యేలను ఎందుకు చేర్చుకుంటున్నారు అన్నది నా ప్రశ్న కాదండి. చాలా మంది పార్టీలు, చాలా చాలా పార్టీలు భారతదేశంలో చేస్తూనే ఉన్నాయి, అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఆ పార్టీ చేయట్లేదు ఈ పార్టీ చేయట్లేదు అన్నటువంటి కోణం కూడా లేదు. కానీ అక్కడ ఒక హిపోక్రసీ కోణం ఉంది కాంగ్రెస్ పార్టీది. అది కనుక అర్థమైందంటే ఇక జన్మలో కాంగ్రెస్ పార్టీకి ఓటయ్యారు, సరే బీఆర్ఎస్ పార్టీకి ఇప్పట్లో ఓట్లు వేసేటటువంటి పరిస్థితి తెలంగాణలో లేదు. ఏంటి ఆ హిపోక్రసీ? ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భాగంగా మూడు నెలల క్రితం ప్రకటించిన మేనిఫెస్టో. దీనికి న్యాయపత్ర అని చెప్పి కూడా పేరు పెట్టారు వాళ్ళు. ఆ న్యాయం చేస్తాము, ఈ న్యాయం చేస్తాము, ఇవన్నీ ఎలక్షన్స్ ముందు వీళ్ళు పెట్టినటువంటి మేనిఫెస్టో. ఒకసారి దీని టేబుల్ ఆఫ్ కంటెంట్స్లోకి వెళ్తే ఎక్కడుండే ఛాన్స్ ఉంది మనకు కావాల్సిన పాయింట్? కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, సంవిధానిక్ న్యాయ్. సంవిధానిక్ న్యాయ్ పేజ్ నెంబర్ ట్వంటీ వన్లో ఉంది. సరే, దీన్ని మ్యాక్సిమైజ్ చేద్దాం. Let us go to page number twenty one. Shramik Nyay, సంవిధానిక్ న్యాయ్ అంటే కాన్స్టిట్యూషన్కి సంబంధించిన న్యాయం చేస్తాము, కాన్స్టిట్యూషన్ని పరిరక్షిస్తాము, రాజ్యాంగాన్ని అని చెప్పి పెట్టారు. ఇంకా మ్యాక్సిమైజ్ చేద్దాం. ఎక్కడుంది ఆ పాయింట్? పట్టుకోవాలి ఇప్పుడు మనం, పడేసుకుందాం, don't worry. ఏక్ రాష్ట్ర ఏక్ చునావ్ అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఇవన్నీ ఈవీఎంలు వీవీప్యాట్లు. సరే, ఓకే.
హా చూడండి ఇక్కడ పాయింట్ నెంబర్ థర్టీన్, పదమూడో పాయింట్. కాంగ్రెస్ संविधान की दसवीं अनुसूची में संशोधन करेगी और దల్ బదల్, మామూలుగా ఇంగ్లీష్లో డిఫెక్షన్ అంటాం, దల్ బదల్ అంటే ఏంటో మళ్ళీ బ్రాకెట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఓయ్, जिस मूल पार्टी से विधायक या संसद चुना गया था उसे छोड़कर इसको दल बदल को विधानसभा या संसद की सदस्यता से స్వతః అయోగ్య ఘోషిత్ కరేగి. ఇది అన్నమాట కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి మేనిఫెస్టోలో సంవిధానిక్ న్యాయ్ అనేటటువంటి చాప్టర్లో పదమూడవ నెంబరు పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్లో కూడా చెప్పమంటే ఇంగ్లీష్లో కూడా చెప్తాను, తెలుగులో కూడా చెప్తాను. ఇంగ్లీష్లో చెప్పాలి అంటే అండి, we promise to amend the tenth schedule of the constitution and make defection, బ్రాకెట్లో leaving the original party on which the M L A or M P was elected. So defection and automatic disqualification of the membership in the assembly or parliament అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెట్టిందండి. విధాయక్ అంటే ఎమ్మెల్యే, సంసద్ అంటే ఎంపీ, అది గుర్తుపెట్టుకోండి. సో తెలంగాణలో ప్రస్తుతం ఏం జరుగుతోందండి? ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డి గారు చాలా చాలా ఉత్సాహంతో ఊపుతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ ఉన్నారు. ఎందుకలా చేర్చుకుంటున్నారు అని చెప్పి కూడా నేను అనటం లేదండి. అదేంటి సార్ అన్ని రాజకీయ పార్టీలు అవే చేస్తున్నాయి కదా, ఇప్పుడు ఏం మాట్లాడతానులేండి, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు కదా అని చెప్పి అంటారేమో. కానీ ఏ రాజకీయ పార్టీలు కూడా తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయం పెట్టలేదు కదండి, అన్నట్టు తెలుగులో చెప్పలేదు కదా. ఇంకా ఈ పాటికి అర్థమై ఉండాలి మీకు. ఏం లేదండి, ఎవరైనా సరే ఎమ్మెల్యే లేదా ఎంపీ ఒక పార్టీ మీద ఎన్నికై, మూల్ పార్టీ అని పెట్టారు, ఒరిజినల్ పార్టీ ఇంగ్లీష్లో, ఏ పార్టీ మీదైతే ఎన్నికయ్యారో ఎమ్మెల్యేగా లేదా ఎంపీగా, ఒకవేళ వాళ్ళు గనక తమ పార్టీని వదిలేస్తే ఆటోమేటిక్గా, మళ్ళీ స్పీకర్ ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు, ఆటోమేటిక్గా వాళ్ళ మెంబర్షిప్ అంటే ఎమ్మెల్యే లేదా ఎంపీ పదవి ఊడిపోయేటట్టు రాజ్యాంగంలోని పదవ స్కెడ్యూల్ను మేము మార్చబోతున్నాము, మారుస్తాము, మార్చేస్తాము, అమెండ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వారు.
ఏమండి, ముందు మనం ఒక పని చెయ్యాలి అని అంటే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ అంటాం. త్రికరణ శుద్ధిగా అని మనస్సులో అదే ఉండాలి, వాచ మాటల్లో అదే ఉండాలి, కర్మణ చేసే పనిలో అదే ఉండాలి. త్రికరణ శుద్ధి అంటాం దీన్ని మన భారతీయ సంస్కృతిలో. ముందు ఆ పని చేయాలి కదా. అసలు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకునేటప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని ఏంటి? మీరందరూ మీ మీ ఎమ్మెల్యే పదవులకు ఎంపీ పదవులకు ఆ పార్టీ నుంచి రాజీనామా చేయండి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేయండి, మళ్ళీ ఎలక్షన్స్ పెడదాం, అయా దానం నాగేందరు ఇట్లా ఒక్కొక్కరికి చెప్పి చేయించాల్సింది. మళ్ళీ ఎలక్షన్స్ అక్కడక్కడ మొత్తం పెట్టించి పది మంది ఎమ్మెల్యేల పదిహేను మంది ఎమ్మెల్యేల ఎంతమంది వస్తారు బీఆర్ఎస్ నుంచి, వాళ్ళందరికీ కాంగ్రెస్ కండువా కప్పారు. ఎమ్మెల్యే పదవి లేదా ఎంపీ పదవి మాత్రం ఊడిపోయే పరిస్థితి లేకుండా కథ నడిపిస్తోంది కాంగ్రెస్ పార్టీ. అలా ఎందుకు కథ నడిపిస్తున్నారు అని కూడా నేను అడగడం లేదు. హిపోక్రసీ ఏ స్థాయిలో ఉందో చూడండి. వీళ్ళట వీళ్ళు వస్తే రాజ్యాంగంలో పెట్టేస్తారట, ఆటోమేటిక్గా ఒరిజినల్ పార్టీలోనే ఉండాలి ఎమ్మెల్యే లేదా ఎంపీ. ఒకవేళ పార్టీ మారాడా ఎమ్మెల్యే పదవి ఎంపీ పదవి ఊడిపోతుంది ఆటోమేటిక్గా, అట్లా మేము రాజ్యాంగం మారుస్తాము అని చెప్పి వీళ్ళు డైలాగ్ కొట్టినప్పుడు ముందు వీళ్ళు దాన్ని పాటించాలి కదా, చేతలల్లో ముందు పాటించాలి కదా. రూల్ వచ్చాక పాటిస్తా అని చెప్పి అన్నారు కదా. ఒక రూల్ నేను తీసుకురాబోతూ ఉన్నానంటే ముందు నేను దాన్ని పాటించగలిగే ఆ హిపోక్రసీ లేని తత్వం మనలో ఉండాలి కదా. ఈ ఆత్మ పరిశీలన లేనటువంటిదండి కాంగ్రెస్ పార్టీ. ఎంతసేపు వీళ్ళు దేని మీద ఆధారపడుతున్నారు తెలుసా? నరేంద్ర Modi మీద ఏ విధంగా బురద చల్లాలి అన్న పాయింట్ మీద కాంగ్రెస్కు పునరుజ్జీవం పోయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర Modi ఏం చేసినా, తుమ్మినా, దగ్గినా, మాట్లాడినా ఎట్లా బురద చల్లాలి, ఎవరెవరిని ఎట్లా రెచ్చగొట్టాలి, మణిపూర్ వెళ్ళి ఎట్లా రెచ్చగొట్టాలి, యూపీ వెళ్ళి ఎట్లా రెచ్చగొట్టాలి, ఎవరెవరిని ఎట్లా రెచ్చగొట్టాలి, రైతులను ఎట్లా రెచ్చగొట్టాలి, శ్రామికులను ఎట్లా రెచ్చగొట్టాలి, ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పని. అంత భయంకరమైన హిపోక్రసీ ఉంది కాంగ్రెస్ పార్టీ లోపల. ముందు నువ్వు పాటించవా బాబు, పాటించి ఆ తర్వాత మేనిఫెస్టోలో పెట్టి నేను అది మారుస్తాను ఇది మారుస్తాను అని చెప్పి డైలాగులు కొట్టొచ్చు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అండి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏ రద్దు చేస్తాను అని చెప్పి చెప్పారు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారు. దానికంటే ముందండి, ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నానండి, కాశ్మీర్ విషయంలో భారతీయ జనతా పార్టీ రాజకీయ పరంగా చేసినటువంటి పోరాటం అంతా ఇంత కాదు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, ఏబీవీపీ కానీ, భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా కానీ, అలాగే ఇండిపెండెంట్గా పనిచేసే విశ్వ హిందూ పరిషత్ కానీ కాశ్మీర్ విషయంలో అండి ఎంత పోరాటం చేశారో తెలుసా? మూడు దశాబ్దాలుగా చేసినటువంటి పోరాటం అంతా ఇంత కాదు. కవితల రూపంలో, వ్యాసరచన రూపంలో, ఉపన్యాసాల రూపంలో, రకరకాల చర్చల రూపంలో కాశ్మీర్లో ఈ సమస్య ఉన్నది అని చెప్పి ప్రజల ముందుకు కాశ్మీర్ సమస్య యొక్క తీవ్రతను తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేస్తాను అని అంటే ముందు నువ్వు నీ ప్రయత్నాలంటే రాజకీయ పరంగా కూడా నువ్వు అత్యంత బలంగా దాని మీద మాట్లాడగలిగేటట్టు ఉండాలి. నరేంద్ర Modi గారు వీళ్ళందరండి వెళ్ళి కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరేసే ప్రయత్నం చేశారు. అత్యంత భయంకరమైన కర్ఫ్యూలు, గొడవలు, తీవ్రవాదుల గోల, తీసుకెళ్లి తలకాయలు నరికేస్తున్నటువంటి పరిస్థితి, తీవ్రవాదులు అంత భయంకరమైన పరిస్థితుల్లో వెళ్ళి నరేంద్ర Modi గారి ఆధ్వర్యంలో నడిచింది. తీసుకెళ్ళి అక్కడ మన జాతీయ పతాకాన్ని ఎగిరేశారు కాసేపు. సో పోరాటము ఎలా ఉందో, మాటలు ఎలా ఉన్నాయో, పని అలా ఉంది భారతీయ జనతా పార్టీది. ఈ విషయం చాలామంది జనాలకు అర్థం కావట్లేదు. బీఆర్ఎస్ మీద కోపం వచ్చింది కదా, సో కాంగ్రెస్ కోటు గుద్దేస్తా, అట్లా కాదండి. బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ ఓటేయడం కాదు. రేపు కాంగ్రెస్ మళ్ళీ కోపం వస్తే బీఆర్ఎస్కి వేస్తారా? అది కాదు కదా. ఎవరు కొన్ని విలువలు పాటిస్తున్నారు, ఎవరు కొన్ని విలువలు పాటించడం లేదు. పోనీ అందరూ నియమాలు అతిక్రమించారండి అంటారేమో. పోనీ ఆ నియమాలు అతిక్రమించిన వాళ్ళు హిపోక్రసీ ఏ స్థాయిలో ఉంది, ఎవరెవరిది అన్నది ఒకసారి బేరీజ్ వేసే ప్రయత్నం చేయండి, అర్థమైపోతుంది మీకు. అదే విషయం. ధన్యవాదాలు.